ఈరోజు మన రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏంటంటే, గత వారం రోజుల నుంచి విజయసాయిరెడ్డి గారు, వారు శాంతి, వాళ్ళ భర్త మదను, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ప్రజలందరూ కూడా ఇదే మీదే చర్చించుకుంటున్నారు. ఈ సమస్య ఒక కుటుంబానికి సంబంధించింది. ఒక భర్త తన భార్య మీద తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్న సమస్య ఇది. అయితే ఇది ఎందుకు ఇట్లా టాపిక్గా మారిందంటే, మీడియాలో దీన్ని ప్రముఖంగా రావడం వలన. అది ఏ మీడియా వచ్చింది? ఎవరైతే అతను ఒక సామాన్యుడు భర్త, ఒక షెడ్యూల్డ్ ట్రైబ్ చెందిన వ్యక్తి, ఒక విద్యావంతుడు. మరి తను ఇన్నాళ్ళ నుంచి గత గవర్నమెంట్లో తన జరుగుతున్న తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని చెప్పుకోలేక తను భయభ్రాంతులకు గురయ్యి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇది మీడియాకి ఎక్కాడు. ఆ మీడియాలో కూడా ఎవరయ్యా అంటే ఒక కామన్ మ్యాన్ నుంచి ఒక మంచి స్థాయికి వచ్చిన మహాన్ న్యూస్ వంశీ గారి దగ్గరికి సబ్జెక్ట్ వచ్చినట్టుంది మొట్టమొదటిగా. ఆయన వంశీ గారు తన సహజ సిద్ధ స్టైల్లో సున్నితంగానే ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడంటే ఎక్కడ హార్ష్గా మాట్లాడడం మనం చూడాల. తను ఉన్న వార్తని సున్నితంగా ప్రజెంట్ చేయడం ఆయనకు అలవాటు, మనం గమనిస్తున్నాం. ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ప్రజెంట్ చేస్తారు వార్తని. మహావంశీ గారు తను ఉన్నది నిదానంగా చక్కగా వివరించి చెప్తుంటాడు. మరి ఏమైందో, మరి ఆయన వార్తకి విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, డైరెక్ట్గా ఆయన ఒరేయ్ వంశీ వాడు వీడు అని మాట్లాడటం, ఒక్క వంశీనే కాకుండా మిగతా ఛానల్స్లో ఉన్న అందరినీ, సాంబడ్ అని ఒక ఆయన్ని, తర్వాత అన్ని పేర్లు పెట్టి వెంకటకృష్ణ అని, తర్వాత TV5 యాజమాన్యాన్ని కానీ ఆంధ్రజ్యోతిని కానీ రకరకాలుగా మనం తిట్టడం చూసాం. ప్రముఖంగా ఇదంతా కూడా వంశీకృష్ణ గారి మీద పోతుంది, నడుస్తుంది. ఏంటయ్యా కారణం అంటే, ఆయన ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఒక కామన్ మేనేజర్ అన్యాయాన్ని బహిర్గతం చేస్తున్నాడు. చాలా మంచి విషయం ఇది. మేము కూడా గతంలో కామన్ మ్యాన్ గురించి ఎన్నో అంశాలు తీసుకొచ్చాం. మేము కూడా అప్పుడు దాడులు ఎదుర్కొన్నాం. ఇబ్బంది ఏం లేదు వంశీకృష్ణ గారు, మీ అందరికీ కామన్ మ్యాన్ అందరూ సపోర్ట్గా ఉన్నాం. మాలాంటి వాళ్ళందరం కూడా చాలా ధైర్యంగా మీరు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే నేను చూసాను మీ యొక్క వాయిస్. నేను దేనికైనా సిద్ధం, రండి తేల్చుకుందాం, నేను న్యాయం కోసం మేము దాన్ని ఒక మనిషి అభాగ్యుడి కోసం మేము పోరాడుతున్నాం అన్నారు. అసలు నాకు తెలియక అడుగుతాను, విజయసాయిరెడ్డి గారు చాలా పెద్ద మనిషి కదా, ఆయన రాజ్యసభ సభ్యుడు రెండోసారి కూడా చేస్తున్నారు కదా, ఆయన నంబర్ 2, అదే దేంట్లో అయినా నంబర్ 2, అట్లాగే పార్టీలు కూడా నంబర్ 2, గవర్నమెంట్ కూడా జగన్ గారి తర్వాత ఆయనే, కేసుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు. అంత పెద్ద వ్యక్తి మీద ఆరోపణ వచ్చినప్పుడు ఆయన స్థానంలో ఇవాళ ఎవరున్నా కానీ కామన్ మ్యాన్ వాళ్ళు ఏమంటారండి, నా మీద ఆరోపణ వచ్చింది, నా మీద DNA test చేయించుకున్నా ఈ సమస్య ఎందుకు? రోజు ప్రజలందరూ లేచిన దగ్గరించి ఇది పెద్ద సమస్యలాగా లేచిన దగ్గరించి ప్రతి ఒక్కరు కూడా ఏమైంది ఇవాళ శాంతిది ఏమైంది, విజయసాయి రెడ్డిది ఏమైంది అనుకుంటున్నాను. ఇది కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్? ఇది అసలు నిజమే కాదు తేల్చేసుకుంటే పోలా. వాళ్ళ శాంతి గారి భర్త ఆరోపణ చేస్తున్నట్టుగా విజయసాయి రెడ్డి గారు ఆరోపణ వచ్చింది. ఆమెమో నాకు ఈయన కాదు ఎవరు సుభాష్ ద్వారా నాకు పిల్లోడు పుట్టాడంటాడు, ఈయనేమో నాకు పుట్టలేదు అంటాడు. అసలు ఇది పెద్ద సమస్య అయిపోయింది ఈ రాష్ట్రంలో. లేచిన దగ్గర నుంచి ఏం జరుగుతుందని ఒక సామాన్యుడికి కూడా ఒక టెన్షన్ వాతావరణం వచ్చేసింది. పైగా మధ్యలో మీడియాని తిట్టడం ఇది చాలా తప్పు అండి. విజయసాయి రెడ్డి గారు, మీరు ఇన్నాళ్ళ నుంచి ప్రభుత్వంగా నడిపినప్పుడు మీ ఛానల్లో ఎన్ని అసత్య వార్తలు వేశారు, లేనిపోయిన కూడా సృష్టించేశారు కదా. ఇప్పుడు ఈయన గారి విజువల్స్ మహాన్యూస్ వంశీ గారు ఏం చేస్తున్నాడు, తన భర్త చెందుతున్న ఆవేదనని కూర్చోబెట్టి ఆయన లైవ్ చెబుతుంటే ఆయన విని ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఇది సరి చేసుకోవాలో లేకపోతే ఏం న్యాయం ఎలా జరగాలని అడుగుతున్నాడు. భర్త ఏం అడుగుతున్నాడు, ఇద్దరు పిల్లలకి, మా ఇద్దరు ఆడపిల్లలకి న్యాయం జరగాలి కదండి, మరి వాళ్ళ భార్య వదిలేసిపోతే వీళ్ళని ఎట్లా సాకాలి నేను, తప్పు ఆమెది కదా అంటాడు అతను. ఇది ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగా ఒకే ఒక మార్గం నాకు కనబడుతుంది. ఈరోజు విజయసాయి రెడ్డి గారు చాలా మంచి వ్యక్తేనో కాదంటలేదు, ఆయన తను నిరూపణ చేసుకోవాలి. ఆరోపణ వచ్చినప్పుడు ఆ ప్లేస్లో నేనున్నా కానీ ఎవరున్నా కానీ ఏం చేస్తారండి? ఎంత పెద్ద రాద్ధాంతం అవసరమా? ఈరోజు వెళ్ళి నేను తప్పు చేయలేదని నా DNA test పెట్టుకోండి, తన భర్త కోరేది అదే కదా. అసలు మీరే స్వయంగా ఎలాంటి స్వచ్ఛందంగా అతను మనం యాక్షన్ తీసుకోవచ్చు అప్పుడు. కాబట్టి దయచేసి మీ నిరూపణ మీరు చేసుకుని విజయసాయి రెడ్డి గారు, ఆరోపణ మీ మీద వచ్చింది కాబట్టి ఏముంది DNA test అంటే ఒకరోజు పని. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ మీద పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు ఒకరోజు పనే. కాబట్టి DNA test చేసుకుంటే అసలు ఆ పిల్లోడికి తండ్రి ఎవరు కూడా తెలిసిపోయింది. ఆ పిల్లోడు పెద్ద అయిన తర్వాత ఆడు బాధపడతాడు, నా తండ్రి ఎవర్రా బాబు అని. ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. శాంతి గారు తప్పు అయితే ఆమెను అంటారు, విజయసాయి రెడ్డి గారు తప్పు అయితే మరి ఆయన సరి చేసుకోవాలి. లేదనుకుంటే అనవసరంగా అన్నందుకు మీడియాను కూడా అప్పుడు మనం మాట్లాడదాం. ఇప్పుడు తప్పు నిరూపణ అవ్వలేదు కాబట్టి మీరు దయచేసి విజయసాయి రెడ్డి గారు DNA టెస్ట్కి మీరు స్వచ్ఛందంగా వెళ్తే బాగుంటుంది అనుకున్నాను. బై the by, మధ్యలో మీడియాని తిట్టడం అనేది మాత్రం చాలా రాంగ్ అండి. రేపు ఇంకోటి సమస్య వస్తుంది, ఎట్లా టేకప్ చేస్తారు మీడియా అప్పుడు?
కాబట్టి వంశీకి మన ఎవరైతే వంశీ గారు ఉన్నారో, మహాన్యూస్ వంశీ గారు, మీకు పూర్తిగా మా మద్దతు ఉంటుంది. ఇవాళ సామాన్యులందరూ కూడా ఇదే చర్చించుకుంటున్నారు. సమాజంలో ఇంత పెద్ద స్థాయి వ్యక్తికి జరిగింది కాబట్టి చిన్న చిన్నోడు జరిగినా కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఏమైంది విజయసాయి రెడ్డి గారు లాంటి వాడినే ఎవడేం చేయలేకపోయాడా, మమ్మల్ని ఏం చేస్తారన్న ధోరణి సమాజంలో వస్తుంది. కాబట్టి రెండే విషయాలు. ఒకటి, మహాన్యూస్ వంశీ గారిని మేము మెచ్చుకుంటున్నాం, ఆయన అభినందిస్తున్నాం. ధైర్యంగా ఎంత పెద్దోడైనా సరే నేను ఢీ కొడతాను అన్నాడు ధైర్యంగా. కాబట్టి మరొకసారి మహాన్యూస్ వంశీ గారికి మా మద్దతు ఎప్పుడు మీకు ఉంటుందని, సామాన్యుల మద్దతు కూడా మీకు ఉంటుందని తెలియజేసుకుంటూ, విజయసాయి రెడ్డి గారు మీరు కూడా ఈ ఎపిసోడ్ ముగించాలంటే మీరు DNA టెస్ట్కి వెళ్ళండి స్వచ్ఛందంగా, సమస్య అంతా సాల్వ్ అయిపోయింది. ఇదేనండి మేము ఈరోజు అందరికీ తెలియజేస్తున్న. సామాన్యులకు కూడా మీ పనులు మీరు చేసుకోండి. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి ఇదే చర్చ అయిపోయింది. వంశీ గారు పోరాడుతున్నాడు, లేదంటే మిగతా ఛానల్స్ అన్నీ పోరాడుతున్నాయి. పాపం ఆయన చెబుతున్నాడు 5 ఛానల్స్ వేయలేదు నా మీద అంటే, మీ మీద అయిపోతాయి మంచి ఛానల్సా? ఏం మీరు ఎన్ని ఛానల్స్ వేసి ఆ 5 ఛానల్స్ ఎంతమంది మీద వేశారండి మీరు అబద్ధాల వార్తలు? లేనిపోయిన సృష్టించి ఒక ఫోటో పెడతారు, వీడి గురించి ఏదైనా రాసేస్తుంటారు. ఇవాళ అట్ట కాదుగా వంశీ చేస్తుంది, అతను బాధని ప్రజెంట్ చేస్తున్నాడు, సమాజానికి చెబుతున్నాడు, అధికారులు చెబుతున్నాడు. కాబట్టి వంశీ గారు హ్యాట్స్ ఆఫ్ అండి, మీకు చాలా చక్కగా మీరు ప్రజెంట్ చేస్తున్నారు. ఎవరు భయపడాల్సిన పని లేదు, మేము అందరం మీకు సపోర్ట్ ఉంటాం. Thank you very much.